హాయ్ ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో అభిమానులకి ఫేవరెట్ హీరోలు ఎలాగుంటారో అలాగే మన హీరోలకి ఫేవరెట్ డైరెక్టర్లు, మన డైరెక్టర్లకి ఫేవరెట్ హీరోలు కంపల్సరీగా ఉంటారు. పలాని హీరోని డైరెక్షన్ చేయాలని ఒక డైరెక్టర్కి, పలాని డైరెక్షన్లో నేను హ్యాక్ చేయాలని ఒక హీరోకి ఆ కోరిక ఉంటూనే ఉంటుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, అలాగే మన ఎన్టీఆర్ అన్న కూడా పలాని డైరెక్షన్లో చేయాలని చెప్పేసి ఒక కోరిక ఉంది. అతను ఎవరో కాదు, మన తమిళ డైరెక్టర్ వెట్రిమారన్. ఈ నెల 17వ తారీఖున మన దేవర ప్రమోషన్లో భాగంగా మన చెన్నైలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి మీరు తమిళంలో ఎప్పుడు సినిమా చేస్తారని అడిగినప్పుడు, నాకు తమిళంలో కంపల్సరీ సినిమా చేయాలని ఉంది, డైరెక్ట్గా తమిళంలో సినిమా చేయాలంటే నా ఫేవరెట్ డైరెక్టర్ వెట్రిమారన్ డైరెక్షన్లో చేయాలని ఉందని చెప్పేసి తను కోరికను ఎల్లబుచ్చాడు. వెట్రిమారన్ సినిమాలు ఎలాగుంటాయో మీ అందరికీ తెలుసు. తన సినిమాలు ఎంత రియలిస్టిక్గా ఉంటాయంటే, ఒక అసురన్ కానీ, ప్లస్ ఒక విచారణ కానీ, ఒక విడుదల కానీ, అలాగే ఒక పందెం కోళ్ళు కానీ, ఈ సినిమాలు చూస్తుంటే అర్థమైతే ఎంత రియలిస్టిక్గా ఉంటుందో. అలాగే ఎన్టీఆర్ అన్న సినిమాలు చూస్తే అంత యాక్షన్ డ్రామా. అతను ఒక ఆల్రౌండరు. ఇలాంటి నటుడికి అలాంటి డైరెక్టర్లో సినిమా అంటే ఆ సినిమా ఏ లెవెల్లో ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. అన్న ఎన్టీఆర్ అన్న ఆల్రౌండరు. తను నటన ఎంత బాగుంటుందో ఒకసారి చూస్తే అర్థం అయిపోద్ది. అలాంటి నటుడికి అలాంటి డైరెక్షన్లో ఒక సినిమా పడ్డదంటే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. అతని సినిమా వచ్చేసి ఒక కథ డిమాండ్ చేస్తుంది, ఒక ఎమోషన్స్ మామూలుగా ఉండవు, ఎలివేషన్స్ ఏముండదు, ఓన్లీ కథే. అతని సినిమాలో వచ్చేసి ఓన్లీ కథే హీరో. జస్ట్ అన్న ఎన్టీఆర్ అన్న ఓన్లీ నటన నటించుకుంటూనే వెళ్ళిపోవాలి, అలా ఉంటుంది. అలాంటి సినిమాలో ఎన్టీఆర్ అన్న నటిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా రావాలని నేను ఈగర్లో వెయిట్ చేస్తున్నాను. చూద్దాం ఎప్పుడు వస్తుందో, వీళ్ళిద్దరు కాంబినేషన్లో కార్యరూపం ఎప్పుడు దాలుస్తుందో. వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా ఎలా ఉంటుందో అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను.